Hi viewers, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
ఏంటా ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అని అనుకుంటున్నారా? మా అక్క వాళ్ళ ఫ్యామిలీతో కలిసి అయితే మేమైతే బయటికి వెళ్ళాము ఎన్టీఆర్ గార్డెన్స్కి. సో దానికి సంబంధించి వ్లాగ్ అండి ఇది. సో నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఎంటర్ అవ్వగానే ఒక నంది అయితే కనిపిస్తుందండి. పిల్లలు అయితే చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయారు దాన్ని అయితే ఎక్కాలని. మా బుడ్డోడు కూడా ఎక్కిపోయాడు. ఇంకా సరే అని అక్కడికి వెళ్ళాక ఫొటోస్ అయితే తీసాము వాళ్ళని ఎక్కించి. సో ఆ రోజైతే చాలామంది అయితే ఉన్నారండి. సో మేమైతే జనవరి ఫస్ట్కి వెళ్ళాము, పిల్లలకి కూడా హాలిడే అని. నేను మా బావ మా ఫ్యామిలీతో. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళాక టికెట్స్ అయితే తీసుకున్నారు మా బావగారు. టికెట్స్ తీసుకున్న తర్వాత మేమైతే అందరికీ అందరం అయితే లోపలికి వెళ్ళిపోయాము. ఈచ్ హెడ్ వచ్చేసి టెన్ రూపీస్ అంటండి. సో మేమైతే three four members four members తీసుకుని వెళ్ళిన వెంటనే అక్కడ స్టార్టింగ్లోనే ట్రైన్ ట్రాక్ ఉందండి. అంటే మనం మామూలుగా అది ఎక్కితే ఏంటంటే అంతా తిరిగి చూసే కన్నా ట్రైన్లో ఎక్కితే ఈజీగా అన్నీ చూపిస్తుంది అది. ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే ఇలా వాటర్ ఫాల్స్ అనేవి ఉన్నాయి. ఆ చెట్లు అయితే చాలా బాగా నాటారండి, చాలా అంటే చాలా బాగుంది. ఆ చుట్టూ కూడా వ్యూ చాలా బాగుందండి. నిజంగా నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. సో అటు ఇటు హుస్సేన్ సాగర్, అటు అంబేద్కర్ బొమ్మ, ఇటు సచివాలయం, మూడి మధ్యలో ఎన్టీఆర్ గార్డెన్స్ ఉంటుంది. సో బ్యూటిఫుల్. చాలామంది వచ్చారు ఆ రోజు. అందరూ అయితే మ్యాక్సిమం ముస్లిమ్సే ఉన్నారండి. సో ఇంకా అక్కడ వాటర్ ఫాల్లా పడుతుంటే మా వాళ్ళు అయితే ఫోటో దిగుదాం ఫోటో దిగుదాం అంటుంటే ఫోటో అయితే దిగేసాము. సో మా బబ్బుగాడు అయితే వాటర్లో చూడాలి అని వీడి ఆతృత అయితే ఆపలేకపోయాను. సో నేను ఒక్కదాన్ని వెళ్ళాను ఆ రోజు మా అక్క వాళ్ళ ఫ్యామిలీతో పాటు. నిజంగా అండి చాలా మెమొరబుల్ డే. ఎప్పుడు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ బట్ ఎప్పుడు కూడా వెళ్ళలేదు మేము. ఇంకెళ్ళి అలా ఎంజాయ్ చేసాము, చాలా ఫొటోస్ అయితే దిగాము. ఇంకా నైట్ డే టైం కన్నా నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. మా అక్కకేమో మా బుడ్డగాన్ని ఎత్తుకోవాలని ఆడించాలని ఆశ, వాడేమో ఎవరి దగ్గరికి వెళ్ళడు. చూడండి ఫోటో దిగుదాం చేయించు అంటే వాడు వాటర్ సైడ్ చూస్తున్నాడు. నిజంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే మనం ఒక మెమొరబుల్గా అయితే గుర్తుపెట్టుకుంటాము. సో ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత వీటిని అయితే దింపేసాను. కిందికి దింపేసిన తర్వాత ఇంకా అక్కడైతే వాడు అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు వాళ్ళ పెద్దమ్మని ఫాలో అవుతూ. చేయి పట్టుకోమని అడుగుతున్నా కానీ పట్టుకోవట్లేదు.
ఇంక ఇక్కడైతే అది వాటర్ది మనం టికెట్ తీసుకొని పైకి ఎక్కితే అంటే ఈచ్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అంటండి. సో అక్కడైతే ఎక్కి ఎంజాయ్ చేసే వాళ్ళకన్నా చూసి చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళల్లో మేము కూడా ఒకళ్ళం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే చూసాం కొద్దిసేపు. మా మా బాబు అంటే మా అక్క వాళ్ళ బాబు, అన్న వాళ్ళ పాప ఇద్దరు మనీ అమ్ములు కూడా ఎక్కుతామంటే వద్దులే అంటే పైకి ఎక్కేసి ఆ వాటర్లో వచ్చేసరికి భయపడతారేమోనని మేమైతే ఎక్కించలేదండి. సో అది చూడండి, నేను ఎక్కుతాను నేను ఎక్కుతానని చాలా అయితే చేస్తున్నారు. అది మిషన్ ట్రీ అంట, మిషన్ ట్రీ వాటర్ స్లైడ్. మనం టికెట్ తీసుకున్న పైకి వెళ్తే ఆ పైప్లో నుంచి అయితే వచ్చేస్తామండి. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, బట్ ఫస్ట్ టైం అయితే భయపడతాము. సో ఇంక వాళ్ళకి కొంచెం సర్ది చెప్పేసి అసలు ఏంటా చూద్దామని అయితే మేము దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే ఇలాగా చూడండి, వాళ్ళు సౌండ్ చేసుకుంటూ గోల గోల చేసుకుంటూ వచ్చేసారండి. అసలు చాలా థ్రిల్లింగ్గా ఎంజాయ్మెంట్గా ఉంటుంది వెళ్ళే వాళ్ళకైతే. అంటే హండ్రెడ్ రూపీస్ అంటే ఒక్కళ్ళు ఇద్దరు అయితే వెళ్ళొచ్చు, కానీ అందరం అయితే వెళ్ళలేం కదా. సో అక్కడ చూసిన తర్వాత ఇంకా కొంచెం అక్కడే పక్కనే కొంచెం పార్క్ లాగా ఉంది, చెట్లు అవి కూర్చోటానికి వీలుగా ఉంది. సో అందుకని అక్కడికి వచ్చేసి వాటర్ అయితే తాగేసాము. మా బుడ్డోడికి కూడా ఆకలి అయినట్టుంది, సో వాటర్ అయితే వాడే తాగేస్తున్నాడు. ఇంకే ఎత్తుకోవాలని ఆశ అయితే ఉంటుంది కదండి, అన్నకైనా అక్కకైనా ఎవరికైనా. సో ఇంకా అలాగే కొంచెంసేపు అయితే అక్కడే ఆడుకున్నారు వాళ్ళు. మేమైతే కూర్చుని కొంచెం స్నాక్స్ అయితే తెచ్చుకొని తినేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడైతే ఈ పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి ఇలాగా. సరే చూసాము. ముందైతే అది జెయింట్ వీల్ లాగా ఉంది కదండి, అది ఎక్కిద్దామని చూసాము. బట్ అదైతే అంత ఏదో చిన్న చక్రం, బండి చక్రం తిప్పుతున్నట్టుంది. సో వీళ్ళైతే ఇంకెవరం కూడా అంత సాటిస్ఫైడ్గా లేమని అక్కడి నుంచి పక్కకు వచ్చేసాము. సరే చూద్దామని చూసాము ఒక ఫైవ్ మినిట్స్ కూర్చుని అది ఎలా తిప్పుతారా అని. ఇంకా అందరం అక్కడైతే కూర్చున్నాము. ఇంకా అది స్టార్ట్ చేసేసారు. ఫిల్ అయిన తర్వాత అది వేస్ట్ అనిపించింది మాకైతే. అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదిలేండి, మే ఎందుకో మేమైతే వద్దనుకున్నాము. వీళ్ళైతే ఎప్పుడెప్పుడు ఎక్కిస్తారా అని వెయిట్ చేస్తున్నారు మా వాళ్ళైతే. నాన్న అది ఎక్కుతా ఇది ఎక్కుతా అని చెప్తా ఉన్నారు. సో అక్కడి నుంచి అయితే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అది అది టికెట్ అంటే ఎయిటీ రూపీస్ అండి. అంటే ఎయిటీ రూపీస్ అంటే లోపల అంతా దెయ్యాల కోటలాగా ఉంటుందంట. వాళ్ళు ముందే చెప్పారు, అమ్మ మీరు పిల్లల్ని తీసుకుని వెళ్తే మీరు అయితే భయపడతారని. సో నేనైతే లోపలికి వెళ్ళలేదు. వీళ్ళైతే వెళ్ళేసి వచ్చిన తర్వాత నేనైతే వీడియో ఎక్కువ ఎక్కువ లెంగ్త్ అవుతుందని నేనైతే తీయలేదు అంతా. నాకు టికెట్ తీసుకున్నారు కానీ ఇంకా వేస్ట్గా ఎందుకు పోయిద్దని ఇక్కడ వేరే గుర్రాలు ఉంటుంది కదండి, అదైతే ఎక్కిచ్చాము పిల్లలకి ఇచ్చేసి. ఇంకా అక్కడి నుంచి ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. కానీ మీరు ప్రతి మీరు ఏది చేయాలన్నా ఏది ఎక్కాలన్నా ప్రతి దానికి టికెట్ ఎయిటీ రూపీస్ ఉందండి. ఎయిటీ రూపీస్ కన్నా తక్కువ ఏదీ లేదు. సరే అని ఇంకా లాస్ట్కి అయితే చిన్నగా ఇదైతే ఎక్కించాము వాళ్ళకి సర్ది చెప్పి. అది ఇది ఎక్కుతూ ఉంటే పిల్లలంటే అంతే కదండి, ఎక్కేస్తాము అని ఇంకా దానికైతే ఎక్కి కూర్చోపెట్టాము. అప్పటికే చాలా మేమైతే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ నుంచి వెళ్ళాము. వెళ్ళి వచ్చేసరికి అయితే సెవెన్ అలా అయిపోయింది. అప్పటికే సిక్స్ అయి సిక్స్ అవ్వొస్తుంది, ఫైవ్ థర్టీ ఆర్ సిక్స్ అవ్వొస్తుంది. సో ఇదైతే ఇది ఒక్కటి వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేసిన తర్వాత మేమైతే రిటర్న్ వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. అది ఇంకా స్టార్ట్ చేయలేదు, వెయిట్ చేస్తున్నారు. సరే అని అక్కడ ఒక బెంచ్ ఉంటే నేను, మా బాబు, మా అక్క, బావ అందరం అయితే కూర్చున్నాము. ఇదైతే ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేసేసారు. అదైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే రన్ బాగా రన్ చేసింది, బాగా తిరిగింది. అమ్మో దీనికి ఎనభై రూపాయల అనుకున్నాము. అనుకున్న తర్వాత అక్కడైతే దిగేసాము. దిగేసి ఇంకా ఆకలి అవుతుంటే ఏమైనా తిందామని వెళ్ళాము. అక్కడైతే మంచి కార్లు కార్లు టైప్లో పెట్టున్నారండి, బొమ్మల్లాగా ఇలాగా బాగున్నాయి. సరే అని వెళ్ళేసాము. వెళ్ళి అక్కడ కూర్చుని మా అక్క బావ అయితే తీసుకురావటానికి వెళ్ళారు. అక్కడ బాదం పాలు అయితే రెండు సీసాలు తీసుకొచ్చారు. ఇంక వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు ముగ్గురిని చూడాలంటే నా తల ప్రాణం తోక్కొస్తుంది, గ్యారంటీగా వస్తుంది. ఇంకా వాళ్ళైతే వెళ్ళి ఆర్డర్ తీసుకొని వచ్చేసారు. ఫస్ట్ అయితే మా అక్క రెండు బాదం పాలు, తర్వాత ఫ్రైడ్ రైస్ తెచ్చారు. ఫ్రై ఫ్రైడ్ రైస్ అయితే fifty one one fifty rupees అంటండి. సో ఇంకా అక్కడైతే తినేసిన తర్వాత ఇంకా సరే బయటికి వెళ్ళిపోదామని బయటికి అయితే వచ్చేస్తున్నాము. అక్కడ ఒక బ్రిడ్జ్ లాగా ఉంటే అది నడుచుకుంటూ వచ్చేసాము. నేనైతే వీడియో తీస్తుంటే మా బాబుగాడు అయితే నన్ను ఫాలో అవుతున్నాడు. ఇంకా వాళ్ళు నిదానంగా చూసుకుంటూ వస్తున్నారు.
అదండి, మనమైతే హైదరాబాద్లో ఎక్కడి నుంచైనా జస్ట్ ఛార్జ్ పెట్టుకుని వెళ్తే అక్కడ ఉన్నవన్నీ చూడొచ్చండి. ఖైరతాబాద్ గణేష్ని పెట్టుంటే గణేష్ని, నైక్లే నెక్లెస్ రోడ్డు అన్నీ చూడొచ్చండి. సో ఇంకా రిమైనింగ్ పార్క్ అయితే ఉందని ఇంకా అటు అటు నడుచుకుంటూ చిన్నగా అయితే వెళ్తున్నాము. ఇలా అయితే అక్కడ ఒక స్పైడర్ లాంటిది కనిపించింది. ఇంకా సరే దానికాడికి వెళ్తాము కూర్చుంటాము అంటే పంపించేసాము. పంపించిన తర్వాత ఇంకా చిన్నగా అయితే మళ్ళీ దింపుకొని చిన్నగా అయితే తీసుకొచ్చేసాము. పిల్లలైతే ఏంటంటే వాళ్ళు మేము రాము రాము అని అంటుంటారు కదా, సో అందుకని చిన్నగా బతిమలాడైతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి తీసుకొచ్చేసాము. నేనే పెద్ద హీరోని, నేను రౌడీని, నాకై నేనే నడుస్తాను అన్నట్టుగా నడుస్తుంటాడు రౌడీ ఫెలో. ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు కాదనలేదండి, కానీ జస్ట్ చిన్న ఎంజాయ్మెంట్లు అనమాట ఇలాంటివన్నీ కూడా.
నిజంగా చాలా అయితే చాలా ఎంజాయ్ చేసాము. నేను కూడా ఫస్ట్ టైం చూడటం వల్ల హ్యాపీ అనిపించింది.
ఇంక ఫోటో తీసుకుందామనే లోపు వీడియో అయితే వచ్చేసింది. సో మా అక్క అయితే నవ్వుతుంది పక్క నుండి.
ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం కానీ వెళ్ళలేదు. సరే అని ఇంకా వెళ్తున్నాం కదా అని చిన్న వీడియో అండ్ ఫొటోస్ అయితే దిగుదామని అనుకున్నాము.
ఇంకా అలా చిన్నగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్న తర్వాత నేను మ్యాక్సిమం రేర్గా అండి నేను మా అక్క అయితే ఫొటోస్ దిగటం.
నేను వీడియో తీస్తుంటే మా అక్క అయితే వచ్చింది. అది ఫోటో అనుకున్నాము, బట్ వీడియో అయింది.
చిన్న మా అమ్మ తర్వాత అమ్మ ప్రతి దాంట్లో కూడా. సరే ఇంక ఫొటోస్ దిగేసి బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత అయితే ఇక్కడ పీచు మిఠాయి అయితే తయారు చేస్తున్నారు. అది భలే ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఇలా తయారు చేస్తారా అని, ఎప్పుడు చూడలేదు. సో అందుకని అదైతే ఈచ్ రోల్ వచ్చేసి థర్టీ రూపీస్ అంట. సో ఇంకా మామూలు అయితే తీసుకుందామంటే ఒక రోల్ అయితే తీసి ఇచ్చాను. అది అక్కడి నుంచి ఆటో ఎక్కే లోపే మొత్తం అయిపోయిందండి. పిల్లలంటే అంతే కదా, తినేయాలని. ఒక గ్లాస్ పంచదార ఏమో పోసారు, అదైతే అలా వచ్చింది, బాగుంది. అమ్ములు అయితే దాని అంత కూడా లేదు, దాని సగం అంత ఉంది. అలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళారు ఎప్పుడైనా? Thank you, thanks for watching.